మా ఫ్రెండ్ నన్ను అందరు చేసినట్టుగా కాకుండా Tomato పప్పును కొద్దిగా డిఫరెంట్గా టేస్టీగా చేయగలవా అని అడిగిందండి. అందుకని నేను ఈరోజు ఈ పప్పుని చేయబోతున్నాను. Welcome back to my channel. ఈ పప్పుని ముందు రోజే నేను కందిపప్పుని కడుక్కొని కుక్కర్లో వేసి 2 గంటలు గంట సేపు నానబెట్టి మెత్తగా ఉడికించుకున్నానండి. కొద్దిగా గ్రైండ్ కూడా చేశాను. దానికోసము పోపు గింజలు, ఉల్లి ముక్కలు, కరివేపాకు, వెల్లుల్లి, కొత్తిమీర. ఇది 200 గ్రామ్స్ Tomato వేసుకుంటున్నాను. చిన్న ముక్కలు తరగాలి. మిర్చి తీసుకున్నాను. స్టవ్ వెలిగించి కడాయి పెట్టానండి. oil వేసి నేను పోపు గింజలు వేసాను. ఎండుమిర్చి, వెల్లుల్లి సన్నగా తరిగి వేసానండి. వెల్లుల్లి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందండి. కరివేపాకు వేస్తున్నాను. కొత్తిమీర వేసాను. ఇప్పుడు ఉల్లి ముక్కలు వేసాను. స్టవ్ ఫ్లేమ్ పెద్దగా పెడుతున్నాను. స్టవ్ ఫ్లేమ్ తగ్గించాను. ఉల్లి ముక్కలు ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు Tomato వేస్తున్నాను. కొద్దిగా పసుపు వేస్తున్నాను. స్టవ్ ఫ్లేమ్ కొద్దిగా మీడియంలో పెట్టాను. లిడ్ పెట్టేస్తున్నాను. 4 మినిట్స్ తర్వాత లిడ్ తీసేస్తున్నాను. కలిపేసి లిడ్ పెట్టేస్తున్నాను. 3 మినిట్స్ తర్వాత లిడ్ తీసేస్తున్నాను. Tomato ముక్కలు ఉడికిపోయాయండి. హాఫ్ స్పూన్ కారం వేస్తున్నాను. 2 పచ్చిమిర్చి కట్ చేసి వేసాను. ఇప్పుడు పప్పు ఉడకబెట్టుకొని గ్రైండ్ చేసుకున్నది వేస్తున్నాను. దీంట్లోనే salt వేసి గ్రైండ్ చేశాను. స్టవ్ సిమ్లో పెట్టి పప్పు కలిపేసుకోవాలండి. లిడ్ పెట్టేస్తున్నాను. 4 మినిట్స్ తర్వాత లిడ్ తీసేస్తున్నాను. కలిపేసి లిడ్ పెట్టేస్తున్నాను. 4 మినిట్స్ తర్వాత లిడ్ తీస్తున్నాను. చూడండి, ఇలా కొద్దిగా అడుగంటినట్టుగానే ఉంటే టేస్ట్ బాగుంటుంది పప్పు. మీరు గట్టిగా అంటే గట్టిగా, పలసగా అంటే పలసగా చేసుకోవచ్చు. నీళ్లు పోసేసి పలసగా చేసుకోవచ్చు. ఈ టమాటాలు పప్పుతో కలిసి బాగా ఉడికితే మంచి టేస్ట్ వస్తుంది. 4 మినిట్స్ తర్వాత లిడ్ తీస్తున్నాను. పప్పు ఉడికిపోయిందండి. చూడండి, అడుగు కూడా ఇలా కొద్దిగా మాడిపోయినట్టుగా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా అడుగున అట్టులాగా రావాలి. ఇట్లా చాలా టేస్టీగా ఉంటుంది ఇలా ఉడికితే. ఇప్పుడు నేను water వేస్తున్నాను.
పచ్చి పులుసు కానీ రసం కానీ ఉన్నప్పుడు పప్పు గట్టిగా చేసుకోవాలి. ఇలా కలిపినప్పుడు పచ్చిమిర్చి, ఎండుమిర్చి అన్నీ బాగా పప్పులో కలిసిపోతాయండి. లిడ్ పెట్టేస్తున్నాను. 3 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చూడండి, ఎంతో టేస్టీ Tomato పప్పు రెడీ అయిపోయిందండి. కరివేపాకు వేస్తున్నాను, కొంచెం మంచి ఫ్లేవర్ వస్తుంది. Thank you for watching. Please like, share and subscribe.